రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి అడుగేస్తాం అభివృద్ధి పథంలో. కాబట్టి గౌరవనీయ
ఎమ్మెల్యే గారికి స్వాగతం తెలియజేస్తూ, అలాగే కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి సర్పంచులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, అలాగే అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకి, అలాగే ఎంపీడీఓ గారికి, అలాగే డివైఎస్ఓ గారికి మరి ఈ సందర్భంగా స్వాగతం తెలియజేస్తూ, మరి ఈ నెల 8వ తేదీ నుంచి ఈ రోజు వరకు ఈ యొక్క CM కప్ అని CM cup torch rally schedule మనకి ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు మనకి ఆర్మూర్ నియోజకవర్గంలో ఈ రోజు టార్చ్ ర్యాలీని ఘనంగా నిర్వహించడం జరిగింది. సో ఈ రోజు నుంచి ఈ నెల 28 వరకు కూడా మండల స్థాయి స్పోర్ట్స్ గేమ్స్ అన్ని కూడా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించింది ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, గ్రామంలో ఉన్నటువంటి యూత్ అందరూ కూడా ఈ స్పోర్ట్స్ లో, గేమ్స్ లో యాక్టివ్ గా పార్టిసిపేట్ కావాలని చెప్పేసి దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీనికి సంబంధించింది ప్రతి స్కూల్ నుంచి కానీ, కాలేజ్ నుంచి కానీ, సో ఇక్కడ ఈవెంట్ వారీగా కూడా మనకి ఏజ్ ప్రకారంగా కొన్ని ఈవెంట్లలో 18th age వరకు, కొన్ని ఈవెంట్లో 30th వరకు కూడా మనకి పాల్గొనే అవకాశం ఉంటుంది. కాబట్టి యూత్ అందరూ కూడా యాక్టివ్ గా మనకి గేమ్స్ లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా మరి అందరికీ కూడా ప్రభుత్వం తరఫున రిక్వెస్ట్ చేస్తూ, మరి ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారిని తమ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम।
ఈరోజు CM కప్ ర్యాలీ సందర్భంగా విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు ఆర్మూర్ నియోజకవర్గ సర్పంచ్లకు మరియు అందరికన్నా ముఖ్యంగా ఈ చిన్నారి బాలబాలికలకు నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, CM కప్ తెలంగాణ సీఎం చూసి 56 సంవత్సరాల వయసులో కూడా ఎట్లా జంప్ కొడుతున్నాడు మన ఫుట్బాల్ మ్యాచ్ లో. అంటే ఎంత హెల్తీ ఉండాలి రాజకీయ నాయకుడు. దానికి అంటే రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నా, మళ్ళీ ఒకటంటే ఒకటి అనుకోలేరు పెద్ద పెద్ద. రాజకీయ నాయకుడు ఆ వయసులో కూడా గౌరవనీయమైన ముఖ్యమంత్రి హోదా నుండి కూడా ఏ రకంగా ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతున్నాడు ప్రపంచ ఆటగాడితోని. అండ్ హెల్త్ విషయంలో మనము గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఆర్మూరు ఈ గుల్ఫారం కల్లు గంజాయి ఉంటుంటే మనం రేవంత్ రెడ్డి దగ్గర కాము, సీఎం కప్లలో పాల్గొనము. విద్యార్థులకు చెప్తున్నామా, మీరు కూడా భవిష్యత్తులో మంచి క్రీడలలో ప్రావీణ్యం సంపాదించి పీటీ ఉషాలాగా, పివి సింధులాగా, నైనా సెహ్వాగ్లాగా ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలా.
ఆటలు ఈరోజు చూస్తున్నాము ఏ రకంగా అంటే, ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా ఆటల గురించి. ఒక ప్రపంచ ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీ అనే వాడితో అన్నం తినడానికి కోటి రూపాయలు ఇస్తున్నారు. వాడి పక్కన కూర్చుండడానికి కోటి రూపాయలు, వాడి సంతకం కావడానికి 10 కోట్లు. అంటే ప్రపంచంలో ఆట ఎంత ఇంపార్టెంట్ ఉంది, ఆటల గెలుపు ఎంత ఇంపార్టెంట్ ఉంది కూడా మీడియా మిత్రులకు చెప్తున్నాను. అన్నిటికీ ఒకటే ఒకటి విజయం. విజయం చదువులైనా, జీవితంలో, ఆటలైనా, భవిష్యత్తులో మీ ప్రొఫెషన్స్ అయినా అన్నిట్లో కూడా విజయం సాధించడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఈరోజు జరిగే CM కప్ టోర్నమెంట్స్ లో అందరి క్రీడాకారులు ఒక స్ఫూర్తిగా పాల్గొని గెలుపోటములకు అతీతంగా ఈ దేశం ఐక్యత ఉండాలి, 29 రాష్ట్రాల ఐక్యత ఉండాలి. ఈ భారతదేశం ఎప్పుడు కొరగట్టకుండా భారత మాత మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అన్నట్లు కొందరు దానికి ఈరోజు తప్పుడు అర్థాలు తీస్తున్నారు. మీరు కావాలంటే మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ స్పీచ్ వినండి. భారత మాత శిరస్సు ఎప్పుడు తల వంచద్దని చెప్పిన తల్లి ఆమె. కాబట్టి ఇప్పుడు ఆడొక్కడు ఈడొక్కడు భారత మాత తల దించినట్టు చేస్తున్నారు. భారత మాతని మించింది ఈ దేశంలో మనకేం లేదు. కాబట్టి మీరందరూ కూడా దేశాన్ని ప్రేమించండి, ధర్మాన్ని ప్రేమించండి, మీ తల్లిదండ్రులను ప్రేమించండి. అట్లనే మీ జీవితాలలో కూడా విద్యార్థులందరికీ ఈ వేదిక ద్వారా క్రీడాకారులకు సందేశం ఒకటే, దేశాన్ని ప్రేమించలేని వాడు దేన్ని ప్రేమించలేడు. వాడు దేశ ద్రోహి అవుతాడు, తీవ్రవాది అవుతాడు, ఉగ్రవాది అవుతాడు, మతోన్మాది అవుతాడు. ఏ జాతి అయినా ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు అందరి ముందు భారతీయులమని గుర్తుపెట్టుకోండి. భారతీయులం ఎక్కడికి పోయినా నిన్ను భారతీయుడిగానే గుర్తిస్తాడు. కాబట్టి ఆర్మూర్ ప్రజలకు సందేశం, ఈ మధ్యన వైషమ్యాలు పెరుగుతున్నాయి. అందరూ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒకటే ఉండి ఈ దేశాన్ని ప్రేమించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి అడుగేస్తాం అభివృద్ధి పథంలో. కాబట్టి గౌరవనీయ ముఖ్యమంత్రి గారి 9 అయితే CM కప్పును విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాలలకు భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉండాలా, మా బిడ్డలలాగా బంగారు ఉయ్యాలగా ఉండాలా మీకు అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, బోలో భారత్ మాతాకి.